హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Lacchi Malacchi. ఏంటి అందరు షాక్ అయ్యారా, ప్రతిసారి వీడియో తీస్తారు ఇప్పుడేంటి మాట్లాడతారు అనేసి. ఇదేంటంటే మాకు చాలా స్పెషల్ వీడియో. అదేంటంటే ఫస్ట్ టైం మాకు యూట్యూబ్ నుంచి అమౌంట్ జనరేట్ అయ్యింది. ఇదంతా మీ సపోర్ట్, మీ లవ్ తోటే మాకు ఇది పాసిబుల్ అయ్యింది. సో ఏంటంటే ఈ ఈ మనీతో ఫస్ట్ మనం అమ్మవారికి చేద్దామని మొక్కుకొని మొక్కుకొని బోనం సమర్పించాము. సో ఇలాంటి లవ్ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలి. మీ ఎంకరేజ్మెంట్ వల్లనే ఈరోజు ఇక్కడి వరకు వచ్చాము. ఇలాగే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. మేము కూడా మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీసుకొని మీ ముందుకు వస్తాం. ఈ వ్లాగ్ అంతా చూసేయండి. Please subscribe to our channel Lacchi Malacchi.
Malacchi. ఈ కోటగుట్ట పెద్దమ్మ తల్లి దగ్గర ఇగో చెరువు చూసిండ్రా ఎంత బాగుందో, చాలా పెద్ద చెరువు. అట్లనే ఇక్కడ పచ్చటి వాతావరణం కూడా ఉంటది, చాలా బాగుంటది ప్రశాంతంగా. ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి కోరుకుంటే కోరిందల్లా కొంగు బంగారం చేస్తది. ఇగో ఇక్కడ చూడండి, మానస మంచి కూర్చొని అందరికి పసుపు రుద్దుతుంది కాళ్ళకి. చరిత్ చూడండి, మేక చేతిలో పట్టుకొని ఎట్లా నిలబడ్డాడో. వీళ్ళంతా మన వాళ్ళే, మన లచ్చి మా లచ్చి టీం. వీళ్ళంతా మన మన టీం వాళ్ళే. చందన ఫోన్లో బిజీగా ఉంది. మా అన్న చూసిర్రా? అబ్బో మోక్ష సిగ్గుపడుతుంది. మానస బోనం ఎత్తింది, చాలా భయపడుతుంది బోనం ఎత్తుకోనికే. చందనకి ఓడి బియ్యం అన్నమాట. అమ్మవారికి ఓడి బియ్యం పోస్తున్నాం కదా, చందనకు ఓడి బియ్యం. ఇంకా ముందు నడుస్తున్నాడు కదా మన సంక్రాంతి అల్లుడు, మేకను పట్టుకొని ఎట్లా నడుస్తుండో చూడండి. ఆ చరిత్ కూడా చే మంచిగా మేకను పట్టుకొని నడిచిండు. సాకబెట్టి ఇంకా అసలు ఇయ్యట్లేదు, తలుపుతుంది ఎంత మొక్కినా గాని. ఆ కా పచ్చగా అది మందలకేం తీసుకొచ్చి ఆ అక్కడ చెట్లు ఆ వాతావరణం చూసేసరికి అది ఆ చెట్ల సైడు ఆకుల సైడే పోతుంది. ఇంకా దాని కాలుకో తాడు కట్టి గుంజుతా ఉన్నాము. ఇంకా అది ఇట్లా జడ తీయాలన్న ఆలోచన లేదు, ఆ ఆకుల వైపే పోతుందన్నమాట. అదిగో చూసిర్రా? అయినా సరే మళ్ళీ ఒక సైడ్ తీసుకొచ్చి దాన్ని ఇంకో అంటే మేము ఒక పొరపాటు చేసినాం అనమాట. ఐదు రౌండ్లు వేయాలి కదా, మూడే రౌండ్లు వేసినాం. మళ్ళీ ఆ మేక ఇంకా రెండు రౌండ్లు వేపించింది.
అట్లా బొట్టు పెట్టి అమ్మకి, ఇక అప్పుడు అమ్మకి బియ్యం పోసినాము. ఇక్కడ బియ్యం పోస్తున్నాము. అది కూడా యాట ఎందుకు జడ తీయలేదంటే మా చిన్న కొడుకు రాలేడనమాట. అయితే అమ్మ కార్తీక్ రాలేడానా అని అనేసరికి ఇంకా జడ తీచ్చేసింది, కార్తీక్ వస్తాడు అనేసరికి. ఇంకో మానస బోనము అన్నం పెడుతుంది, బోనం నైవేద్యము అమ్మవారికి సమర్పిస్తుంది. అమ్మవారు చూడండి ఎంత కళ ఉంటుందో. ఆయన అక్కడ పూజారనమాట. అంతా ఆ నాయన్నే చేస్తాడు అక్కడ మొత్తం. ఆ గుడి స్థాపించింది కూడా అక్కడ ఆ నాయన్నే అనమాట. వీళ్ళంతా మన లచ్చి Malacchi టీం వాళ్ళే. సాయి కెమెరామెన్ సాయి కొడుకు. ఆ గుండు ఉంది కదా వాడికి, నే వెమ్లవాడకి వెళ్ళి గుండు కొట్టించారనమాట. వెంకీని చూసిండ్రా, వెంకీ కూడా వచ్చిండు. ఇక వెంకీ వెంకీ వాళ్ళ వైఫ్ మనకు పోస్టర్ డిజైన్ చేసేది ఆ అబ్బాయి అనమాట. పిల్లలు ఆడుకుంటున్నారు మంచిగా, అక్కడ వాతావరణం బాగుంది కదా. ఇగో నిహాన్షి, నిహాన్షి మా మన్మరాలు. ఇంక అందరు కూర్చొని మాట్లాడు మాట్లాడుతుండ్రు అనమాట. అందరు ఎంజాయ్ చేస్తుర్రు. ఆ చెట్లు, ఆ వాతావరణము చాలా బాగుంది. ఆమెను కూడా గుర్తుపట్టారు కదా, బిడ్డకు బుద్ధి చెప్పిన లచ్చిలో క్యారెక్టర్ తనది కూడా. ఈ వీడియోలో అందరు ఉన్నారు, ఒక్కరే మిస్ అయ్యారు. అదెవరో చెప్పండి. దేవాన్షి. అందరూ దేవాన్షిని గుర్తు చేసిర్రు. దేవాన్షి మిస్ అయిందనమాట, ఆ రోజు రాలేదు. కానీ దేవాన్షి లేదు అన్న లోటు ఆడ తెలిసింది.